ఆడపిల్లుంటే చాలా మంచిదనులా చాలా మంది అనుకుంటారు, కానీ ఆడపిల్లలు ఎందుకు ఆడపిల్లలు ఎందుకు అని అనుకుంటారు. కానీ ఇగో గిడ చూసినావా ఎంత పని అయిపోయిందో. ఈ కొడుకులు కావాలనా కొడుకులు కావాలని చెప్పి ఓ ఎంతో మురిసి అజ్జేసి ఆగమాగం చేస్తే కొడుకు ఎంత పని చేసిండు చూడు. తండ్రికి తలగొరు పట్టనికి కూడా ఆఖరికి వెనక అడిగేసిండు. ఈ కొడుకు కింద వారెద్దు, ఏం కొడుకు ఏం కథ. మరి ఈ ముచ్చట ఏడ జరిగింది, ఎట్టెట జరిగింది ఒక్కసారి చూద్దాం పారి. కోటి రూపాయలు ఇల్లు 10 తులాల బంగారం ఇస్తేనే తండ్రికి తలగొరి పెడతాను ఇగో కొడుకు లొల్లి లొల్లి చేసి ఆగమాగం చేసి ఆఖరికి కన్న తండ్రికి ఇగో తలగొరి పడనికి దగ్గరకు కూడా పోలేదట. ఆస్తి కోసం తండ్రికి తలగొరి పెట్టని కొడుకు ఆయనతో చివరికి ఏమైంది, ఇగో చిన్న కూతురే తలగొరి పెట్టిందట. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీకి చెందిన తండ్రి మాణిక్యరావుకు తలగొరిని పట్టని కొడుకు. నీ కొడుకులు సలగుండా ఎంతమంది కొడుకులు ఉంటే ఏం లాభం ఆయన. ఆఖరికి ఇగో ఆడవీళ్ళనే తలగొరి పట్టిందట. కొడుకు కొడుకు కావాలని లెసమురుస్తారుగా కొడుకులోళ్ళు, జర చూడుర్రి. కొడుకు ఎంతసేపు ఉన్నా పైసల కోసమే, పైసల గురించే కొడుకులు. ఆఖరికి ఇంత గంజి వేయాలంటే ఇగో ఆడవిల్లలే నయమని అందరు అనుకోవాటిరి.